హలో ఫ్రెండ్స్, రేపటి ప్రోమో ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక వెంటనే అభయ్ సంతోషంతో, హలో అక్కి, నిన్ను రౌడీల బారి నుంచి ఎవరు కాపాడారో నాకు తెలిసిపోయింది. నువ్వు తొందరగా రెడీ అయి ఉండు, ఓకేనా? అలాగే అన్నయ్య, నేను తొందరగా వాళ్ళ ఇంటికి తీసుకెళ్తాను. ఇక అక్కి అభయ్ గౌరీశంకర్ వాళ్ళింటికి రాగానే, అన్నయ్య ఇదేనా వాళ్ళిల్లు? అవునక్కి. ఇటు అను ఆర్య ఏమో వాగుడుకాయలాగా ఇద్దరు వాదన పెట్టుకుంటూ ఉంటారు. ఇక గౌరీశంకర్లకు మొహానికి పిండి ఉండడంతో అక్కి అభయ్లు సరిగా చూడలేకపోతారు. వెంటనే యాదగిరి వచ్చి, అమ్మా గౌరీశంకర్లు వీళ్ళే అమ్మా. అక్కి అభయ్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. తన తల్లిదండ్రులను తెలవద్దని యాదగిరి ఎందుకు ఇలా చెప్తున్నాడు? జెండే మాట ప్రకారం యాదగిరి పిల్లలకు చూపెట్టకుండా అలా దాస్తున్నాడా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. ఇక ఇంతటితో రానున్న ప్రోమో ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.